ఎందుకంటే ఇంట్లో కొంచెం పని కావాలంటే మాత్రం అవిష్ నాతో ఉండాలి. జిమ్లో కటింగ్ చేపిస్తారు అంత బాగుండరు. ఇప్పుడు ఎంత క్యూట్గా ఉన్నాడో అంత బాగుండరు కటింగ్ చేపిస్తే, చిన్నగా చేపిస్తే. కటింగ్ అండి
ఏముంది డిఫరెన్స్? ఏం లేదు.
ఉంది, చాలా బాగుంది.
Mummy looks so cute. Looks so cute. Thank you.
నోట్లకేంచి నీళ్ళు తెప్పిస్తారు వీళ్ళు, అర్థమైందా? కొడుకుకి ఇట్లున్నా సరే.
ఏమో పోలీస్ కంప్లైంట్ ఇస్తామని అన్నంగా రాలే. అలా నమ్మొద్దు ఎప్పుడైనా.
నేను హాస్పిటల్ ఉన్నప్పుడు నన్ను ఏమైనా చూసుకున్నాను అసలు
అవు వినయ్, అంతా నీ పెళ్ళామే చూసుకుంది, నేను అస్సలు చూసుకోలే. నేను అసలు చూడడానిక కూడా నేను నిన్ను నీ దగ్గర రాలేను.
చెప్తున్నాను, అందుకే thanks చెప్దామని చెప్పేసి అడుగుతున్నాను అంతే.
పాసల thanks నేను నాకు ఏం అవసరం లేదు, నన్ను పక్కన జరు,
నీ పెళ్ళాంకి ఏం చెప్తలేవు ఏంట్రా, నీ పెళ్ళాంకి చెప్పు అని చెప్పేసి అంటారు.
ఎవడేమన్నాడు.
రక్తం వస్తుంది అవి.
ఫోన్ ఏంటా నా phone? Hey guys, video start చేసే ముందు ఒక లైక్ చేయండి.
అవి ఆడు
టీవీలో సౌండ్ చేసి మన వాళ్ళు డ్యాన్స్ ఆడుతున్నారు. ఏయ్.
కొట్టాడు, బాగా ఆడతాడమ్మా, బాగా ఆడతాడమ్మా. అబాబా యొక్క చెయ్య పెడతాడు ఆడు.
సో గైజ్, ఆఫ్టర్ 1 వీక్ జిమ్కి అయితే వచ్చేసాను. అండ్ నా వాయిస్ ఇంకా కొంచెం నత్తి నత్తి వస్తుంది, ఎందుకంటే పెయిన్ ఉంది కాబట్టి. నేను అవిష్ అయితే జిమ్కి వచ్చేసి కొంచెం వర్కౌట్ చేసుకున్నాము. అవిష్ని ఈ సమ్మర్ డేస్లో అయితే, సమ్మర్ హాలిడేస్లో మాత్రం నేను రెగ్యులర్గా తీసుకుని వస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో కొంచెం పని కావాలంటే మాత్రం అవిష్ నాతో ఉండాలి జిమ్లో. ఈ 2 అవర్స్లో ఇంట్లో పని చేసుకుంటారు కాబట్టి నేను తీసుకొని వస్తాను. సో వర్కౌట్ చేసి కొంతసేపు ఇట్లా ఫొటోస్ తీసుకున్నాం మేమైతే. సో జిమ్ కాగానే మేము కటింగ్ షాప్కి వచ్చినాము అవిష్కి కటింగ్ చేపించనీకి. ఉషా అన్నది అవిష్కి చాలా పెద్దగా ఎంటికలు పెరిగిపోయినాయి. అండ్ అవిష్ కూడా ఎంటికలు ఊకే పైన కనుక్కుంటా ఉన్నారు, ఎందుకంటే కళ్ళ దగ్గర దాకా ఎంటికలు వస్తూ ఉన్నాయి. నాకైతే ఇష్టం లేదు అవిష్కి కటింగ్ చేయించడు, ఎందుకంటే కటింగ్ చేపిస్తారు అంత బాగుండరు. ఇప్పుడు ఎంత క్యూట్గా ఉన్నాడో అంత బాగుండరు కటింగ్ చేపిస్తే, చిన్నగా చేపిస్తే. సో నేనైతే ఏ స్టైలిస్ట్కి చెప్పాను ఏంటంటే కొంచెం సింపుల్గా పెట్టండి కటింగ్, కొంచెం లాంగ్గానే పెట్టండి, ఖాళీ టిప్స్ కట్ చేసేసి సైడ్లో తీసేయమని చెప్పేసి అన్నాను. అండ్ నాకు 2 ఇయర్స్ బ్యాక్ గుర్తులు వస్తున్నాయి అన్నీ. ఏంటంటే అవిష్ 2 ఇయర్స్ బ్యాక్ మేము కటింగ్ చేపించడానికి వచ్చినప్పుడు చాలా ఏడ్చింది. నేను షాన్ కాలు చేతులు పట్టుకొని కటింగ్ చేపిస్తుండే. ఇప్పుడు ఏంటంటే వారంటే వారే కటింగ్ చేయించుకుంటాను, డాడీ నువ్వు చేయించుకో పక్కన, నేను ఇక్కడ పక్కన చేయించుకుంటా అని చెప్పేసి. సో టైం అనేది ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది. సో ఈ కటింగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది కటింగ్. నాది కాదు, అవిష్ గాంధీ. కటింగ్ అండి
ఏముంది డిఫరెన్స్? ఏం లేదు.
ఉంది, చాలా బాగుంది.
Mummy looks so cute. Looks so cute. Thank you.
చలో జల్ది జల్ది స్నానం చేయపో అవి.
ఎంటికలు మాత్రం వెంకలు నిలబడదు, అట్లనే ఉంది.
లేమ్మా, మంచిగా చేసిందా?
ఇగో ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ రా. గడ్డి నిలబడుతుంది.
ఆహా, ఆ స్నానం చేసినాక వెళ్తారు కానీ స్నానం చేసినాక వెళ్తారు.
ఇగో
ఈ రోజు వచ్చేసి వెనస్డే అండ్ నాకు ఆపరేషన్ అయ్యి ఆల్మోస్ట్ 7 డేస్ అవుతుంది. రేపటికి 1 వీక్ అవుతుంది. అండ్ నేను అసలు ఏం తింటలేను, కానీ ఇలా టుడే స్పెషల్ ఏంది, ఇంట్లో ఏమో వండుకున్నారు. సో గరం గరం అన్నం, ఆహా నోట్లకేంచి నీళ్ళు తెప్పిస్తారు వీళ్ళు, అర్థమైందా? కొడుకుకి ఇట్లున్నా సరే ఏవో టమాటా డొక్కు నోట్లకేంచి నీళ్ళు వస్తుంది, నా ఫేవరెట్ అది.
టమాటా పచ్చడి.
దీని నెంబర్ ఆమ్లెట్ వేసుకుంటే ఇది
చెప్పు. పొనగంటి కూర,
పొనగంటికి చెప్పంటే నాకేం తెలుస్తుంది మమ్మీ, నేను వండినా పల్సి పులుసు నా గురించి అనుకుంటా, రైట్?
పలుసు
ఇది పెరుగు.
అన్నీ నీ గురించి. పెరుగు, పెరుగు ఎందుకు చూపించుడు?
ఏంది మమ్మీ, నియర్లీ ఒక 1 వీక్ అయిందా నాన్ వెజ్ తినక?
పెరుగు
వారంలో 4 సార్లు తింటుండే, నాకు ఆపరేషన్ అయింది, వారం అయింది, ఇంతవరకు నో నాన్ వెజ్.
మేము తింటాము, కానీ నీ ప్రాణం కొట్టుకుంటుంది, అందుకనే పెట్టాము. మేము కూడా ఎండుతున్నామా లేదా?
మా రియాన్స్ గారు అన్నం తింటే ఏ విధంగా ఉంటారు చూపెడతా మీకు. ఇప్పుడు ఫుడ్ కంప్లీట్ చేసిండు. ఇక్కడ మొత్తం అన్నం, ఇక్కడ మొత్తం మంచి తెచ్చుకున్నాడు. దీనిపైన మొత్తం అన్నం, దీనిపైన మొత్తం అన్నం, అన్నం కూడా దీంట్లో ఎటుకలో కూడా అంటించుకున్నాడు మూతికి. అంటే ఇంకా మూతి దూడ్చినాక అట్లుంది, అట్లా మొత్తం తినలే అన్నం. అందుకు తినలే అన్నము ముక్కుకి. పాపం అక్కడ ఉషనేమో మా విజయానికి తినిపిస్తుంది, అట్లుంటుంది. ఏడా రాలేదన్నా అమ్మ? నేను పోయినాక ఏమన్నా వచ్చిందా ఆంటీ?
రాలే.
రాలేదా? ఓకే, భయపడినట్టుంది. మమ్మీ ఆంటీ రాలేదు కదా? ఎలా ఆంటీ రాలేదు కదా?
ఆహా, రాలే.
ఎందుకు ఇంత ఆలోచించి చెప్తున్నావే? వచ్చిందా ఏంది? వచ్చిందా?
ఫ్యాన్స్ అప్పుడు తినవాళ్ళే, రాలే.
ఎందుకు రాలేదు ఎలా?
ఏమో పోలీస్ కంప్లైంట్ ఇస్తామని అన్నంగా రాలే. అలా నమ్మొద్దు ఎప్పుడైనా. ఏ టైంలో వస్తారు తెలియదు, ఏ టైంలో పోతారు తెలియదు, తెలుసా?
వాళ్ళ ఇంట్లో ఏమని చెప్పిందంటావా?
ఏ ఇంట్లో వాళ్ళు
వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళ ఆయన కానీ?
అది నాకేమెరక.
తాగుతున్నావు కదా.
అంటే కంటిన్యూగా 5 డేస్ వచ్చింది కదా, మనం హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా వచ్చింది కదా.
నమ్మొద్దు. 2 రోజులు అయినాక వస్తే ఏం చేద్దాం? జర చూద్దాం 4-5 రోజులు.
వస్తే వస్తే police complaint. So guys, నాకు ఆపరేషన్ అయ్యి సైనస్ ఇంకనేమో ట్రాన్సెస్ ఆపరేషన్ అయ్యి నియర్లీ ఒక 1 వీక్ అవుతుంది. పోయినసారి థర్స్డే అయితే ఈరోజు థర్స్డే వరకు 1 వీక్ అయింది. So I really want to thank my family first thing, ఎందుకంటే ఇలాంటి ఫ్యామిలీ ఉన్నందుకు అంటే ఏమన్నా సరే నా ఫ్యామిలీ చూసుకుంటే నమ్మకం. అట్లానే ఫ్యామిలీ దొరకడం చాలా అదృష్టం గైస్. చాలామందికి దొరకరు, చాలా కొంతమంది దొరుకుతారు, లకిన్స్ నేను. సో దీని గురించి ఒక వీడియో చూద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మమ్మీ దగ్గరికి వెళ్ళేసి నువ్వు నాకు ఏం చేసినావు మమ్మీ ఆపరేషన్ అయినప్పుడు, నువ్వు నాకు ఏమైనా హెల్ప్ చేసినావా అని చెప్పేసి ఒక సర్కాస్టిక్ వేగా మాట్లాడితే మమ్మీ రియాక్షన్ ఎలా ఉంటుంది, ఉషా రియాక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం, ఓకేనా? మమ్మీ నేను హాస్పిటల్ ఉన్నప్పుడు నన్ను ఏమైనా చూసుకున్నావు అని అసలు
అవు వినయ్, అంతా నీ పెళ్ళామే చూసుకుంది, నేను అస్సలు చూసుకోలే. నేను అసలు చూడడానిక కూడా నేను నిన్ను నీ దగ్గర రాలేను తెలుసా. నేను అస్సలు రాలే బేటా. అసలు నేను ఎవరిని నేను సరేనా, నేను చూసుకోలే బేటా. నువ్వు ఎవరేమో నాకు
నా పెళ్ళాన్ని చూసుకున్నంత కూడా చూసుకోలేము నువ్వు.
కరెక్టే మళ్ళా, అదైతే కరెక్ట్, ఇదైతే ఒప్పుకున్నా బేటా. ఎవడైనా పెళ్ళాం చూసినంత తల్లి చూస్తుందా?
అదే మమ్మీ పెళ్ళాన్ని చూసినంత నువ్వు ఎందుకు చూడలేకపోతున్నావు అని చెప్పేసి
అది కూడా నువ్వే చెప్పు బేటా, అది కూడా నువ్వే చెప్పు.
చెప్పే. ఏం చేసినావు మమ్మీ నా గురించి
నేనేం చేయలే బేటా, నేను చెప్తూనే ఉన్నా కదా. ఇప్పుడు నువ్వు చెప్తలేవా నీ పెళ్ళాం చూసినంత నేను చూడలే అని చెప్తున్నావు కదా, ఇంకా ఏం చూడాలి చెప్పు, ఏం చూడాలి?
చెప్పు మమ్మీ.
అది పాపమ్మ ఇద్దరు పిల్లలతోని ఇంట్లో పని చేసుకుంటా, వంట చేసుకుంటా, దవాఖానలో తిరుక్కుంటా, పిల్లలకు తినిపించుకుంటా, నిన్ను చూసుకుంటా, గ్రేట్ అది తెలుసా.
ఏమి ఎక్కిరిస్తున్నావు అనే?
ఉన్నది మాట్లాడితే ఎట్లా నమ్ముతారేమో. నేను ఒకసారి సూటుకు సూటు మాట్లాడతా, ఉన్నది మాట్లాడతా, దాంట్లో ఏముంది బేట?
దీంట్లో సూటుకు సూటు ఏముంది? నేను అన్నాను ఏం చూసినావు మమ్మీ అని అడిగినా, అందుకంత కోపం వస్తుంది నీకు.
దాంట్లో కోపం ఏముందిరా, నేను కోపంగా మాట్లాడు,
కెమెరా పెట్టినా కాబట్టి గమ్మున కూర్చొని మాట్లాడుతున్నావు, కెమెరా బంద్ చేసి ఉంటే
నేను బంద్ చేసినా బంద్ చేయకున్నా కరెక్టే మాట్లాడతాను, నాకు అవసరం లేదు. ముంగట ఒకటి బయట ఒకటి నేను మాట్లాడా. ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఏం చూసినా మమ్మీ అని, ఇంకోసారి కూడా నేను అట్లనే ఉంటా.
అమ్మో బ్లాక్మెయిల్ చేస్తున్నావా అనే.
నీతో నాకేం బ్లాక్మెయిల్ రా,
నువ్వు చూసినా అంటే ఇంకొకటి చూడలే మమ్మీ, పాపం నువ్వు నా పక్కన వచ్చి
ఏ అవసరం లేదు, ఇవన్నీ పేకులు ఈ రోజులకు తీసేయి తీసే తీసే తీసే, అవసరం లేదు.
పేకులు కాదు మమ్మీ, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు నేను కొంచెం మంచిగా ఉన్నాను, అందుకే thanks చెప్దామని చెప్పేసి అడుగుతున్నాను అంతే.
పాసల thanks నేను నాకు ఏం అవసరం లేదు, నన్ను పక్క జరు.
ఓ కొడుకుకి తల్లి తల్లి
ఏ ఎక్కువ మాట్లాడకు. ఇవేం పెట్టినాక నేను గొప్పగాను మంది కామెంట్లు పెట్టగా నేను కడుపు ఉబ్బి ఇట్లా పట్టు మనది నాది. ఏ
గైజ్ మమ్మీ లేకుండా అసలు కాదే కాదు.
అవసరం లేదు. ఎవడైనా ఎవరి పెళ్ళాంది వాందే డప్పు కొట్టుకుంటా కానీ పక్క జరు.
అయ్యో ఏమైంది నా పెళ్ళాం గురించి మాట్లాడితే నీకేమైతుంది?
అరే మళ్ళీ నాకెందుకురా నువ్వు చెప్పేది, నాది నాకు పని ఉంటుంది. వెనకకైనా కెమెరా పట్టుకొని మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ అగో
మమ్మీ లేకుండా పోయి ఇట్లా ఉండకపోతుండే.
ఎక్కువ మాట్లాడకు. ఈ గుడ్డు తీసి పెట్టినా అనుకో పడుతూ ఏముకా గాయస్ అన్న అబద్ధాలు.
అరే ఆగే చెప్పని మమ్మీ, నిజం చెప్తున్నానే. పాపం పొద్దున లేచి దేవునికి పూజ చేసి వండుకొని
తీసే
ఆపరేషన్ థియేటర్కి వచ్చి
తీసే తీసే వినయ్, ఎక్కువ మాట్లాడకు నువ్వు. తీసే
నేను నాకు వద్దన్న ఫుడ్ నోట్లో గుచ్చి నైట్ హాస్పిటల్లో ఉండబుద్ధి కాకున్నా సరే కొడుకున్నారని చెప్పేసి నైట్ మొత్తం అనుకొని సేవలన్నీ చేసి అగో మళ్ళీ ఇట్లా మంచిగా చేసిండు నన్ను.
అన్న అబద్ధాలు. ఎంతైనా
ఇప్పుడు 80% అయితే బాగున్నావు, పెయిన్ కొంచెం ఉంది లోపల.
ఏదో ఒకటి ఫోన్ పట్టుకొని వెనకెనక ఏదో ఒకటి మాట్లాడాలన్నారా?
అరే నేను thanks చెప్దాం అనుకుంటున్నా మమ్మీ.
పాస్ల thanks నాకెందుకు రాబాయ్ చెప్పేస్తుంటావు. బుడ్డోని చెప్పు, బుడ్డోళ్ళు ఏడవకుండా ఉన్నారు.
నీ ప్లేస్లో వేరే వేరే అత్తలు ఉంటే నీ పెళ్ళాంకి ఏం చెప్తలేవేంట్రా, నీ పెళ్ళాంకి చెప్పు అని చెప్పేసి అంటారు.
అందరు చేస్తారు, అందరు చేస్తారు. ఎవడేమన్నాడు, ఎవని కొడుకు ప్రేమను వాడు సాధించుకుంటాడు. పెళ్ళాలని అనుమానం ఎవడని అంటారా? బాగా నేర్చినావు.
అంటే నాకు పెళ్ళి అయిపోయింది కదా మమ్మీ,
పెళ్ళి అయిపోతే
రాత్రిపూట నేను ఉండడం ఏంట్రా, నువ్వు నీ పెళ్ళాన్ని ఉంచుకోవచ్చురా అని చెప్పేసి అన్నాడు.
ఇంకా గుంజుకొద్దామని చూస్తున్నావా? వీడియోను పక్కజారు పక్కజారు.
Thank you.
తల్లికి thank you చెప్పేటోడు ఆడు మూర్ఖుడు.
ఇప్పుడు ఉషాన్ కూడా గెలుపుతా చూడు సేమ్, నువ్వు నాకు ఏం చేసినావు అని చెప్పేసి. అది ఏ విధంగా రియాక్ట్ అవుతుంది చూడు. నువ్వన్నా కెమెరా ఉంది అని చెప్పేసి కూల్గా రియాక్ట్ అయినావు.
నేనేం చేస్తున్నాను, ఉన్నది మాట్లాడుతావు, నాకేముందని.
ఏంది
పెళ్ళామైనా తల్లైనా ఎవరో ఒకరు చేసినాము. ఏ నువ్వు మంచిగా ఉండి తిరుగుతా అయిపోయాయి. ఓకే ఇట్లా పట్టుకొని మాట్లాడుతున్నావు అంటే అదే సంతోషం. దానికైనా నాకైనా
మీరు ఉన్నాడు కాబట్టి మంచి అయిన మమ్మీ.
ఎవరైనా అవుతారు బేటా, ఎవరున్నా ఎవరు లేకున్నా. నువ్వు అలాగుంటే ఉండవా మంచిగా?
నేను అలాగుంటే నువ్వు రావా కొడుకుకి అట్లా?
దవాఖానకి ఎందుకు రాను?
మరి అంటే దవాఖానకు వచ్చి చూసి ఒక ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చి వెళ్ళిపోతావు కదా.
ఫ్రూట్స్ కావాలా?
చుట్టం చూపు.
గాయస్ మామిడికాయ రసం అయితే తింటానే లేడు పాపం ఈసారి మా ఓడు.
హాయ్ గైస్, కుయ్యకి
నువ్వు ఫోన్ ఉండి పట్టుకున్నావు ఇప్పుడు, మళ్ళీ ఫోన్ ఉండి పట్టుకున్నావు,
వీడియో చూస్తున్నాను ఇవి.
నా వీడియో చూస్తున్నావు. చూడదు ఇక్కడ, ఇక్కడే నాన్న వీడియో చూడద్దు, ఇక్కడే లోపల పెట్టేస్తా. బా ఫోన్తో కొడుతున్నావు నాన్న అని ఫోన్ తగిలింది అని.
రక్తం వస్తుంది అవి.
ఫోన్ ఏంటి నాన్న ఫోన్?
నువ్వు కొట్టి దా, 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 దా. ఇక్కడ, ఇక్కడ. ఏమని చెప్పాలి? పోనీ పోనీ, ఏడవకు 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 అని చెప్పినాము. ఏడవకు ఏడవకు.
అవిష్ ఇక్కడ చూడు, ఇక్కడ రా, ఇక్కడ రా, అవి ఇగో రక్తం చూడు రియాన్ష్, ఇగో అవిష్ ఇక్కడ చూడు, అవి ఇక్కడ చూడు, ఇగో రక్తం, ఇగో రక్తం, ఇగో.
ఒక చూడు, ఒక గిట్లా చూసినా వియాన్ చూడు, వియాన్ చూడు, ఇగో బ్లడ్ వస్తుందా దానికి? అగో బ్లడ్ వస్తుంది. ఎట్లా హాకింగ్ చూసినానికి?
Phone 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 phone
అవి నువ్వు కొట్టి నువ్వు ఏడుస్తా అంటే ఎట్లా నానా?
ఫోన్ ఫోనే అవిష్.
తాకిందానే తాకిందానే, కింద తాకిందా? పోనీ పోనీ అన్నానే కదా, పోనీ. సారీ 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 చెప్పినా? హగ్ చేసుకుని సారీ,
గంగ మమ్మీ ఉంపింది నాన్న. ఇగో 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 చూడు, ఎట్లా రక్తం వస్తుంది చూడు.
హగ్ చేసుకో, హగ్ చేసుకో. సారీ చెప్పు, సారీ చెప్పు. అవి సారీ చెప్పినావా?
అది.
నువ్వే కొట్టి నువ్వే ఏడుస్తా అంటే ఎట్లా నాన్నా?
తాకిందా?
ఇంకో చూడ చూడు ఎట్లా అంటే చూసిన పాపం రాడు. ఒక కిచ్చిస్తుండ్రాడు నీకు, ఏడవకని చెప్పేసి నాకు దాకిన నీకు ఇచ్చిస్తున్నా అని చెప్పేసి అంటున్నాడు. చోటా గుడ్ నైట్ చెప్పేసి. సో గైజ్, ఈరోజు వ్లాగ్ ఇంటే హోప్ఫుల్లీ మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. అండ్ ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ do subscribe. రేపు వ్లాగ్లో కలుద్దాం. పవర్కి బాయ్
బాయ్. మళ్ళీ డాన్స్ ఆడుతున్నా, మళ్ళీ చూస్తుంది.
బాయ్.